హాయ్ అండి, welcome to my channel అండి. ఛానల్ నేమ్ వచ్చేసి Beauty lasya village vlogs అండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అనే ఆప్షన్ అయితే టచ్ చేయండి. ఇంకా ప్రతి వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా అయితే ఉంటుందండి. నాదైతే చాలా చిన్న ఛానలేనండి, ప్లీజ్ అండి సపోర్ట్ అయితే చేయండి. నేనైతే ఇక్కడైతే నెయ్యి అయితే తయారు చేస్తున్నానండి. చాలా మంది అయితే చాలా ఈజీగా వెన్న తీయండి అలాంటి వీడియోలు అయితే నేనైతే ఎన్నో చూసానండి. కానీ దేంట్లో అయితే ఈజీ అయితే ఉండదండి. ప్రతి పనిలో అయితే కష్టం అయితే ఉంటుంది. అంత ఈజీగా వెన్న తీయడం అన్నదైతే అంత సాధ్యమైతే కాదండి. నాకైతే నెయ్యి చేయడానికైతే మినిమంలో మినిమం అయితే 2 అవర్స్ అయితే పడుతుందండి. గ్యారంటీగా 2 అవర్స్ పడుతుంది. నేనైతే మా బాబుకి డైలీ పాలు అయితే కాస్తానండి. డైలీ పొద్దున్న సాయంత్రం పాలు కాస్తాను. మా వాడైతే భోజనం అయితే తినండి, ఇంకా పాలే తాగుతున్నాడు. అందుకని వాడి గురించి అయితే పాలు అయితే కాస్తాను కదా, ఆ మీగడంతా నేనైతే కలెక్ట్ చేస్తానండి. నేనైతే పాల మీద మీగడే తీసుకున్నాను. చాలా మంది పాల మీద మీగడతో అయితే నెయ్యి అయితే రాదు అని అయితే అంటారండి. కానీ నేనైతే ఎప్పుడు చేసినా పాల మీద మీగడతోనే చేస్తానండి. అలా నేను కలెక్ట్ చేసిన మీగడైతే 2 బాక్సులోకి వచ్చిందండి. అంటే 2 బాక్సులోకి అయితే తీసుకున్నాను. వాటినైతే నేనైతే మిక్సీకి వేస్తున్నానండి. మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం మిక్సీకి అయితే వేస్తున్నాను. చాలా మంది అయితే కూల్ వాటర్, ఐస్ క్యూబ్స్ ఇలాగైతే చెప్తారు, కానీ నేనైతే నార్మల్గానే చేస్తానండి. ఎప్పుడైతే నేను నార్మల్గానే చేస్తాను. నేనైతే 5 ఇయర్స్గా అయితే బటర్ ప్రిపేర్ చేస్తున్నాను, అదే నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఇదే మెథడ్లో అయితే ప్రిపేర్ చేస్తాను. నార్మల్ వాటర్ అయితే తీసుకుంటానండి. కూలింగ్ తగ్గిన తర్వాత అయితే నేనైతే మార్నింగ్ టైంలో ప్రిపేర్ చేస్తానండి. కొంతమంది అయితే ఐస్ క్యూబ్స్ అంటున్నారు, కొంతమంది హాట్ వాటర్ కూడా అంటున్నారు. నాకు తెలిసి అయితే హాట్ వాటర్ వేస్తే కరిగిపోద్ది కదా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే అలా అనుకుంటాను, కరిగిపోతుందేమో అని అయితే అనిపిస్తుంది నాకైతే. నెయ్యి ప్రిపేర్ చేసేది చూపించడానికి కాదండి ఈ వీడియో చేసేది, మీతో సరదాగా కాసేపు మాట్లాడడానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. కానీ నేనైతే డైలీ వేర్ పనులు చేసుకుంటాను, వీడియోస్ అయితే చేస్తాను కదా, ఇప్పుడు కూడా సేమ్ అలాగే నా పని నేను చేసుకుంటూ మీతో అయితే సరదాగా మాట్లాడతానండి. అలాగే నా కామెంట్స్ కూడా మీతో పంచుకుంటాను కదా. అలాగే ఒకరైతే కామెంట్ చేశారండి, అక్క మీరు వీడియోస్ చేస్తున్నారు కదా, ఒకవేళ బ్యాడ్ కామెంట్స్ వస్తే అప్పుడు ఏంటక్క మానేస్తారా వీడియోస్ అని అయితే కామెంట్ చేశారు. బ్యాడ్ కామెంట్స్ అన్నది ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయండి, ఎవ్వరు అంత మంచి వాళ్ళు అయితే లేరు. ఇప్పుడు సపోజ్ మనల్నే తీసుకోనండి, మనం కూడా వేరే వాళ్ళని అయితే కామెంట్ చేస్తూనే ఉంటాం. బ్యాడ్ కామెంట్స్ అన్నది నాకు తెలిసి అయితే ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే ఉంటాయండి. అది ఏ పనిలో అయినా కూడా ఉంటాయండి. మనం ఏదైనా పని చేస్తున్నా అది వాళ్ళకి తప్పుగానే అర్థం అవుతుంది, లేదు ఖాళీగా ఉన్నా అదిగో ఖాళీగా ఉంది ఇంట్లో ఉంది అన్నట్లు చులకనగానే ఉంటుంది. అది కామెంటేనండి. ప్రతి ఒక్కరు కూడా బ్యాడ్ కామెంట్ గానే చేస్తారండి. ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే ఇవైతే ఉంటూనే ఉంటాయండి. నాకైతే అటువంటి అయితే చాలా ఎదురయ్యాయండి. నేను షాప్లో ఉన్నప్పుడు అట్లానే అంటారు, నేను ఇంట్లో కూర్చున్నప్పుడు అట్లానే అంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరి తప్పులు వాళ్ళకి తెలియవండి, ఎదుటి వాళ్ళని అంటమే పనిగా పెట్టుకుంటారు. వాళ్ళ జీవితంలో ఉన్నాయైతే వాళ్ళు సరి చేసుకోరు. ఇంకా నేనైతే యూట్యూబ్లో చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, వారికి కూడా వచ్చే కామెంట్స్ అయితే నేను చదువుతూనే ఉంటానండి. ఏం పని ఉంది, పని పాట లేక యూట్యూబ్ మొదలు పెడతారు అని అయితే కామెంట్స్ చేస్తున్నారు. మీకు పని లేక కామెంట్ చేస్తున్నారు, ఇంట్లో ఎంత పని ఉంటుందో తెలుసా? ఆడవాళ్ళుగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఉంటుందండి పని, ఉండకుండా అయితే ఉండదు. అంత ఖాళీగా అయితే ఎవరు ఉండరు. కానీ ఎవరి జీవితంలో వాళ్ళు ఎదగాలి అని అయితే అనుకుంటారు కదా. అంటే అందరూ అలా ఉండరు కదా బ్యాడ్ కామెంట్స్ చేసేవారు, కానీ కొంతమంది అయితే అలా ఉంటారండి.
నాకు తెలిసి నాకు కామెంట్ పెట్టిన అమ్మాయి కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్న ప్లాన్లో ఏమైనా ఉందేమో, తనకి అయితే ఆన్సర్ దొరకైతే ఇలా బ్యాడ్ కామెంట్స్ వస్తే ఏం చేస్తావక్క అని అయితే తను కామెంట్ పెట్టింది. యూట్యూబ్ మానేస్తావా అని అయితే కామెంట్ పెట్టిందండి. నేనైతే స్టార్టింగ్లో నాకు అదే అనిపించిందండి, ఒకవేళ బ్యాడ్ కామెంట్స్ వస్తే ఏం చేయాలి, అప్పుడు పరిస్థితి ఏంటి, మానేయాలా, మానేస్తే కూడా అది కూడా ఇంక చేయలేక మానేసింది కదా, అది కూడా బ్యాడ్ కామెంటే కదండి, అలా అంటారు కదా. స్టార్టింగ్లో అయితే నాకు వీడియోస్ చేయడం అయితే అంతగా రాదండి. అప్పుడు అసలు నాకు యూట్యూబ్ గురించి ఏమీ తెలియనప్పుడు అయితే నేనైతే మొదలు పెట్టానండి. అసలు ట్రై చేద్దాం మనం కూడా, ఏమో సక్సెస్ అవ్వచ్చేమో అన్నట్లయితే మొదలు పెట్టానండి. ఒకవేళ అనుకోకుండా సక్సెస్ వస్తే మన లైఫ్ కూడా మారుతుంది కదా అన్న ఉద్దేశంతో అయితే నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. అప్పుడైతే నాకు ఎడిటింగ్ ప్రాసెస్, వాయిస్ ఓవర్ ఇటువంటి అయితే నాకైతే రావండి. నార్మల్గా అయితే అసలు ముగ్గులు వీడియో చేద్దామా, ఏం వీడియో చేద్దాం అన్నది కూడా అప్పట్లో అయితే ఐడియా లేదు. ఫేస్ చూపించకుండా ముగ్గులు వీడియోస్ పెట్టాను. ఇంకా అలాగైతే నా ఛానల్లో అయితే చాలా పెట్టానండి, షార్ట్స్ రూపంలో అయితే చాలా పెట్టాను. కానీ వ్యూస్ అయితే వచ్చే కావండి. వాయిస్ ఓవర్ లేనిదే మన యూట్యూబ్ కూడా ఇంకొకరికైతే పుష్ అయితే చేయదండి. అలాగే ఎడిటింగ్ ప్రాసెస్ కూడా ఉండాలి. ఎడిటింగ్ ప్రాసెస్ లేనిదే యూట్యూబ్ ఇంకా పుష్ చేయడానికి అయితే ట్రై చేయదు. అలాగే ఇంకా కిడ్స్ వీడియోస్ అయితే చేద్దామా అంటే మా పిల్లల వీడియోస్ అయితే చేద్దామా అని అయితే అనుకున్నానండి. కానీ వాటికి కూడా వ్యూస్ అయితే వచ్చాయి కావు. కొన్ని వీడియోస్ అయితే అసలు యూట్యూబ్ అయితే తీసుకునేది కాదండి. అంటే కిడ్స్ వీడియోస్ కొన్ని వీడియోస్ అయితే తీసుకునేది కాదండి. అంటే పిల్లలకి ఏమన్నా హానికరమైన వస్తువులు అటువంటి ఏమన్నా పక్కనున్నా చేసిన యూట్యూబ్ అయితే వాటిని వీడియోస్ అయితే తీసుకోదు. ఇంకా నాకు ఏం వీడియోస్ చేయాలో కూడా అర్థం కాలేదండి. ఒక రోజు అయితే నేనైతే ఈ వాయిస్ ఓవర్ అండ్ ఈ ఎడిటింగ్ ప్రాసెస్ అయితే ఒక రోజు నేనైతే నేర్చుకున్నానండి. ఇంతకుముందు నేర్చుకున్నాను, ఇంతకుముందు చూసేదాన్ని కానీ అన్ని వీడియోస్లో, కానీ నాకైతే వచ్చేది కాదు. ఒకసారి అయితే ఇంకా నేను బలంగా అయితే ట్రై చేశానండి. ఖచ్చితంగా నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో అయితే నేను ఇది ఖచ్చితంగా నేర్చుకుంటాను అనుకుని అయితే నేనైతే ట్రై చేశాను. కానీ అర్థమైనట్టు అర్థమైంది, మళ్ళీ సడన్గా మర్చిపోయానండి. మళ్ళీ నేనైతే యూట్యూబ్ మొత్తం యూట్యూబ్లోనే చూసి అయితే నేర్చుకున్నాను. అలాగే చాలా మందిని అయితే నేనైతే అడిగానండి, యూట్యూబ్ చేసేవాళ్ళు ఇంకా నాకు తెలిసిన వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళనైతే నేనైతే యూట్యూబ్ ఎలా చేయాలి, అసలు వ్యూస్ ఎలా వస్తాయి, సబ్స్క్రైబర్స్ ఎలా పెరుగుతారు, అసలు ఎలా వస్తారు. స్టార్టింగ్లో నాకు 10 మంది రావడం కూడా చాలా కష్టమయ్యారండి. తర్వాత నాకు అర్థమైంది, ఛానల్ పెట్టంగానే ఎవరికి సబ్స్క్రైబర్స్ అయితే రారు, మనం చేసే వీడియోస్ని బట్టి అయితే ఉంటుంది అని అయితే అర్థమైందండి. అలాగే డైలీ వీడియోస్ అయితే పెడుతూ ఉండాలి, 1 or 2 అయినా పెడుతూ ఉండాలి. అసలు అయితే డైలీ 3 షార్ట్స్ కానీ ఒక లాంగ్ వీడియో కానీ పెట్టాలండి. నాకైతే లాంగ్ వీడియోకి అయితే అసలు వచ్చేది కాదండి. అంటే ఒకరు ఎవరైనా నా వీడియో తీస్తే కానీ కుదరదండి. అలాగా లాంగ్ వీడియోకి అసలు కుదిరేది కాదు. నా దగ్గర అయితే ట్రైపాడ్ అటువంటి అయితే లేవండి. నేనైతే స్టార్టింగ్లో అయితే చాలా ఇబ్బంది పడ్డాను. యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే స్టార్ట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే అసలు భయపడొద్దు. బ్యాడ్ కామెంట్స్ అయితే వచ్చే అయితే వస్తానే ఉంటాయి. మనం ఏం చేసినా వస్తాయి, ఏం చేయకపోయినా వస్తాయండి. మనం ఒకరి జోలు తీయకపోయినా అనేవాళ్ళు అయితే అంటానే ఉంటారండి. అందుకని బ్యాడ్ కామెంట్స్ అయితే భయపడకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయాలనుకున్న వారైతే స్టార్ట్ చేయండి. నా పర్సనల్గా నేను ఒకళ్ళ జోలికైతే వెళ్ళనండి. నేను ఇంట్లో నా పని ఏదైతే ఉంటుందో నా పని నేను చేసుకుంటాను. మా హస్బెండ్ అయితే పొలం వెళ్తారు, లేదా ఏదైనా పని మీద అయితే బయటకు వెళ్తారు. నేనైతే షాప్లోకి వెళ్ళి షాప్లో అయితే కూర్చుంటానండి. పద్దాక అయితే నేనైతే నా పర్సనల్గా నేనైతే నా ఫోన్లో యూట్యూబ్లో వీడియోస్ అయితే చూసుకుంటాను, లేదా మా అమ్మగారికి కాల్ చేసి అయితే మాట్లాడుతూ ఉంటాను. ఇంకంతే. అయినా కానీ నన్ను అనేవాళ్ళు అయితే అంటానే ఉంటారు. మనం ఒకరి జోలు తీయకపోయినా అనేవాళ్ళు అయితే అంటానే ఉంటారు. మనం ఎంత మంచిగా ఉన్నా కానీ బురద చల్లే వాళ్ళు అయితే ప్రతి ఒక్కరి లైఫ్లోనైతే ఉంటారండి.
కానీ ఎవరికి వారు నాకు నేనే గొప్ప అని అయితే అనుకుంటారు, నన్ను అనేవాళ్ళు ఎవరు ఉండరని అయితే అనుకుంటారు. వాళ్ళు చేసే యువతల వాళ్ళు కూడా అలాగే అనుకుంటారండి. అందుకనే బ్యాడ్ కామెంట్స్ అయితే పట్టించుకోకుండా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వారైతే స్టార్ట్ చేయండి. ఇక్కడ నేనైతే వెన్న ఉంటుంది కదా, బటర్ తీసుకున్నాను కదా, అదైతే ఇప్పుడైతే వాష్ చేసుకుంటున్నానండి. ఇంక ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే కదా అని నేనైతే ఎవరికైతే చెప్పట్లేదు. ఇందులో అయితే light food colour yellow colour ఉంటుంది కదా, లైట్ ఎల్లో కలరు, అది కనుక వేస్తే మనకి షాప్లో తీసుకున్న బటర్ టైప్లోనే ఉంటుందండి. ఐస్ క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఒక ప్లేట్లో వేసేసి బటర్ మొత్తం కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక సేమ్ మనకి షాప్లో తీసుకున్న బటర్ లాగే వస్తుందండి. లేదా మనం ఏమైనా స్వీట్స్ అయితే తీసుకుంటా ఉంటాం కదా, స్వీట్ బాక్సెస్ వస్తాయి కదా, బాక్స్లో అయినా వేసి ఫ్రిడ్జ్లో పెడితే 1 అవర్కి అయితే గట్టిగా అవుతుందండి. అప్పుడు క్యూబ్స్ లాగా కోసుకుంటే కట్ చేసుకుంటే సేమ్ షాప్లో తీసుకున్న బటర్ టైప్లోనే ఉంటుంది. మా హస్బెండ్ అయితే పెరుగు మీద అయితే వెన్న అయితే అసలు తినవరండి. ఆయన మీగడ ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఇంతకు ముందు అయితే పాల మీద మీగడ కూడా ఇస్తే తినేసేవాళ్ళండి. కానీ ఇప్పుడైతే సరే అట్లే వేడి నీళ్ళు చన్నీళ్ళు తోడు అన్నట్లు ఉంటుంది కదా అని నేనైతే బటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే ఫెస్టివల్ సీజన్ అప్పుడు నెయ్యి బాగా అడుగుతారు కదండి, అందుకని మా సైడు మా విలేజ్లో అయితే రేటు బాగా ఉంటుందండి. కిలో వచ్చి 1000 రూపాయల దాకా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మేమున్న విలేజ్లో అయితే 800 అయితే సేల్ చేస్తున్నారు. నేను ఎలా అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేస్తానండి బటర్ని. గీ అయితే చాలా క్వాలిటీగా అయితే వస్తుందండి. అలా వాష్ చేసుకుంటే స్మెల్ అట్లా అయితే ఉండదండి, చాలా బాగుంటుంది. నాకు మ్యారేజ్ కాకముందు అయితే మా అమ్మగారు వాళ్ళకైతే 10 గీతలు ఉండేటి అండి. వాటికి వారంలో ప్రతి వారం ప్రతి సండే నెయ్యి ప్రిపేర్ చేసేవాళ్ళు మా అమ్మగారు. ప్రతి సండే అయితే నేను లేచి బ్రష్ చేసుకుని టిఫిన్ చేసేసి లోపల మా అమ్మగారు అయితే బటర్ చేయడానికి అయితే సిద్ధం చేసేవాళ్ళు. అప్పుడైతే కవ్వంతో అట్లా చిలికేవాళ్ళు. నేను ఇక నాకైతే మధ్యాహ్నం వరకు అదే పట్టేదండి. తర్వాత మా అమ్మగారు చిలకందే అవేది కాదు. ఇదిగోండి ఇక్కడ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే తీసుకున్నాను. కాసేపటికి అయితే గడ్డలాగా అయిందండి. అదే బటర్ నేను చెప్పాను కదా, షాప్లో మనం కొనుక్కుంటే ఎట్లా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. కానీ నెయ్యి ప్రిపేర్ చేయడానికి అయితే నేనైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదా, ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుస్తూనే ఉంటుంది. స్టెప్ బై స్టెప్ మనం స్టార్ట్ చేస్తూ ఉంటే అలాగ అలవాటు అవుతూ ఉంటుంది. మా అమ్మగారి దగ్గర నాకు బాగా ఈ నెయ్యి అన్నది అలవాటండి. అక్కడ మా అమ్మగారు చేయడం నేను చూస్తూ ఉండేదాన్ని కదా, ఇంకా అలాగైతే నాకు మ్యారేజ్ అయ్యాక అలాగైతే అలవాటు అయిపోయిందండి. మా అమ్మగారు అయితే ఫెస్టివల్ వస్తే చాలు పెద్ద పెద్ద పిండి వంటలు అయితే చేస్తారండి. ప్రతి దాంట్లో నెయ్యి అయితే యూజ్ చేస్తారు. నేతి అరిసెలు కూడా చేసామండి, లాస్ట్ ఇయర్ కూడా చేసాము నేతి అరిసెలు. మేమైతే ప్రతి పండగ అయితే తాతయ్య నాయనమ్మకి అలాగే అమ్మమ్మకి తాతయ్యకి కూడా మా అమ్మగారు అయితే పెట్టుకుంటారు. అందుకని పెద్ద పెద్ద పిండి వంటలు అయితే చేసుకుంటారండి. ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ అయితే మా ఇంట్లో అయితే బాగా జరుగుతుందండి. మేమైతే బాగా చేసుకుంటాం. ఓన్లీ మేమే కాదండి, అందరూ వస్తారు. మా మామయ్య వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, అలాగే మా పెద్దమ్మలు, మా పిన్నమ్మలు, అలాగే మా అక్క వాళ్ళు, అలాగే వేరు వేరు విలేజ్ల్లో ఉన్న వాళ్ళు, మా చుట్టాలందరం కలుసుకుంటామండి. ఆ ఫెస్టివల్కి అయితే అందరం కలిసి అయితే చేసుకుంటాము. మా విలేజ్లో అయితే మా అమ్మమ్మ తాతయ్య విగ్రహాలు అయితే ఉన్నాయండి. అక్కడికైతే అందరం వెళ్తారు. ప్రతి ఫెస్టివల్కి అయితే ప్రతి సంక్రాంతికి అయితే అక్కడికైతే వెళ్తారండి. అందరూ కలుసుకొని వారు వారు ఏవైతే ఐటమ్స్ తీసుకొస్తారో అవి అందరికీ పంచుకుంటూ చాలా సరదాగా అయితే చేసుకుంటామండి. అలాగే ఎవరైతే మిస్ అవుతారో వాళ్ళు కూడా చాలా బాధపడతారండి. మేము ఈ ఫెస్టివల్కి రాలేకపోయాం, అందరితో కలిసి అందరం కలిసి చేసుకుంటాం కదా అని అయితే చాలా బాధపడుతూ ఉంటారు. నేనైతే నాకు షాప్తో కుదరదండి, కనీసం ఆ రోజు సంక్రాంతి పండుగ రోజైనా వెళ్ళడానికైతే ట్రై చేస్తాను. ఆ రోజుకైతే కన్ఫామ్గా అక్కడే ఉంటామండి, అందరం కలుసుకుంటాం. అలాగే మీరు సంక్రాంతి ఫెస్టివల్ మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో అది కూడా ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. కామెంట్ బాక్స్లో అయితే నాతో మాట్లాడడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరికైతే నేనైతే రిప్లై అయితే ఇస్తానండి, ఇవ్వకుండా అయితే ఉండను, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అలాగే బ్యాడ్ కామెంట్స్ ఎవరైతే చేసేవాళ్ళు ఉంటారో ఇప్పటి నుండైనా దయచేసి అలా బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. ఎందుకంటే చాలా మంది అలాగే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని అయితే మానేస్తున్నారు యూట్యూబ్. అలా చేయడం మీకు కూడా పద్ధతి కాదండి, అలా అయితే చేయొద్దు. అలాగని నేనైతే అందరినీ అనట్లేదు, బ్యాడ్ కామెంట్స్ చేసేవాళ్ళు మాత్రమే అంటున్నానండి, అందరూ అలా ఉండరు. నేను చెప్పాను కదా, ఫస్ట్ అయితే నేను మొహం చూపించకుండానే యూట్యూబ్ చేద్దామని అయితే చాలా ట్రై చేశానండి, కానీ అయితే కుదరలేదు. తర్వాత నేను ఒక త్రీ డేస్ అట్లా వీడియోస్ చేయంగానే నాకైతే అందరూ అంటున్నారు యూట్యూబ్ చేస్తుంది యూట్యూబ్ చేస్తుంది అని అందరూ అంటున్నారు. నాకైతే చాలా భయం వేసిందండి, ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ వస్తాయో ఏది వస్తుందో అని అయితే నాకు చాలా భయం వేసి మా హస్బెండ్ అయితే నేనైతే మానేస్తాను అని అయితే అడిగానండి. అలాగే ఇలా మొహం చూపించి చేస్తే యూట్యూబ్ చేస్తే కూడా బ్యాడ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి కదా అని అయితే నేనైతే చెప్పానండి. ఆయన అయితే అన్నారు, మన మొహం ఎవరు చూడట్లేదు, విలేజ్లో ఉన్న వాళ్ళు అయితే మామూలుగా అయితే చూస్తూనే ఉంటారు కదా, అలాగే నువ్వెవరో ఇంకా మిగతా వాళ్ళకి కూడా ఏం తెలుస్తుంది, మనం ఏం తప్పు చేయట్లేదు కదా ఆయన అయితే ఎంకరేజ్ చేశారండి మా హస్బెండ్. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా నేనైతే మానేద్దాం అనుకున్న దాన్ని మళ్ళీ ఇంకా కంటిన్యూ చేశానంటే అదైతే మా హస్బెండ్ వల్లే. నేనైతే స్టార్టింగ్లో నేను యూట్యూబ్ చేస్తాను అని అడిగినప్పుడైతే చేస్తే చేయని ఇష్టం, కానీ అయితే నేనైతే వీడియోస్ తీయను అని అయితే మా హస్బెండ్ అయితే చెప్పారు. సరే నేనైతే నేను ఓన్గా తీసుకుంటాను అని అయితే చెప్పాను. నీకు నువ్వు ఎలా తీసుకుంటావు అని అయితే అన్నారండి. లేదు లాస్య పాప ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే నేను వీడియోస్ తీయమని అయితే చెప్తాను అని అయితే చెప్పాను. ఏదో వీక్లీ 1 వీడియో అయినా పెట్టుకుంటాను కదా, అలాగే షార్ట్స్ కూడా ఏదోలాగా తీసుకుంటాను అని అయితే చెప్పానండి. సరే నీ ఇష్టం అని అయితే చెప్పారు. నేను అప్పుడైతే చాలా అనుకున్నానండి, బాధపడ్డాను. ఎందుకంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారు కదా హస్బెండ్స్, ఈయనేంటి నాకు సపోర్ట్ చేయట్లేదు అనిపించిందండి మనసులో. కానీ నేను ఎప్పుడైతే యూట్యూబ్ మానేస్తాను అని అయితే అన్నానో ఆయన చాలా సపోర్ట్గా మాట్లాడారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అప్పుడైతే నేను యూట్యూబ్ మానేస్తాను అన్నప్పుడైతే నువ్వు మానేయాల్సిన అవసరం ఏముంది, ఎవరు ఏదో అంటారని మానేస్తే ఎట్లా అని అయితే అన్నారండి. నాకు అప్పుడు అనిపించింది నిజమే కదా, ఇప్పుడు మానేస్తే నిజంగానే అంటారు కదా, ఈవిడికి రాక లేక చేయలేక మానేసింది అని అయితే అంటారు అనిపించిందండి మనసులో. నేను కలెక్ట్ చేసిన 2 బాక్సెస్కి అయితే 1 బాక్స్కి నెయ్యి అయితే వచ్చిందండి. ఒక బాటిల్ అంటే హాఫ్ లీటర్ బాటిల్ అయితే వస్తుందండి నెయ్యి. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు చేయొద్దు. నాకే కాదు ఎవరికి కూడా అంత ఖాళీగా అయితే ఎవరు ఉండరండి. అంత ఖాళీగా ఉండి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఎవరు ఉండరు. ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడు అన్నట్లే ఉంటారు తప్పితే ఎవరు అంత ఖాళీగా యూట్యూబ్ అయితే చేయరు కదా. అంటే టైం పాస్కి రీల్స్ చేసే వాళ్ళు అయితే ఉంటారండి, వాళ్ళ గురించి అయితే కాదండి. ఇట్లా హౌస్ వైఫ్స్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత ఓపికగా చేస్తున్నారో ఒకసారి అయితే అర్థం చేసుకోండి. మనం ఎప్పుడో ఒకసారి టైం పాస్గా రీల్ చేసి అప్లోడ్ చేయడం అది వేరు. ఇలా రెగ్యులర్గా అంటే డైలీ అప్లోడ్ చేయాలండి యూట్యూబ్లో అయితే. డైలీ 1 వీడియో అయినా పెట్టాలి, లేదంటే మన ఛానల్ అయితే అలాగే ఆగిపోయి ఉంటుంది.
నాకైతే కొంచెం నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను తీసుకున్న నెయ్యినైతే బాటిల్లో పోసుకుంటున్నానండి. అలాగే నా ప్రతి ఒక్క వీడియో కూడా ఫాలో అవ్వండి. నేను లైవ్ కూడా చేస్తున్నాను, లైవ్లోకి కూడా రావడానికి అయితే ట్రై చేయండి. అలాగే నేనైతే శారీస్ వీడియో కూడా చేశానండి. నేను స్మాల్గా శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. అలాగే కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఎవరికైనా శారీస్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకే అండి, నాకైతే కొంచెం సపోర్ట్ చేయండి. చిన్న బిజినెసే కదా, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.